ఈరోజు కొన్ని మిర్చి రకాలు, ఈరోజు అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. మీరు చూస్తున్నది తేజ అండి. క్వాలిటీ చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి పంతొమ్మిది వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి, రకం వచ్చేసి తేజ. మీరు చూస్తున్న రకం ఆర్మూర్. క్వాలిటీ చూడండి, డీలక్స్ క్వాలిటీ. అయితే సూపర్ డీలక్స్ అయితే కాదు, డీలక్స్. ఈరోజు మార్కెట్లో పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. ఆర్మూరు క్వాలిటీ అయితే బాగుంది, డీలక్స్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తున్న రకం three four one three four one అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి, three four one best quality మిర్చి. ఉండోట్లలో క్వాలిటీలన్నీ కూడా డీలక్స్లు తక్కువ, బెస్ట్లు మీడియం బెస్ట్లు మార్కెట్లో ఎక్కువగా ఉన్నాయి. దీని ధర వచ్చేసి ఈ three four one best quality మిర్చి ధర పదిహేడు వేల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం షార్క్, షార్క్ మిర్చి అండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే మీరు మీకు అర్థమవుతుంది, బెస్ట్ క్వాలిటీ మిర్చి. అక్కడక్కడ కొంచెం పచ్చిపేడు అనేది కూడా కనపడుతుంది మీకు. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి ఈ షార్కులు. ఈరోజు కొన్ని మిర్చి రకాలు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా జరిగినాయి చూద్దాం. త్రీ ఫోర్ వన్ అండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి అంటే మీడియం క్వాలిటీ పన్నెండు వేలు మొదలైతే హైయెస్ట్ ప్రైస్ డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేల ఐదు వందల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి. ఈ స్టార్టింగ్ ప్రైస్ అంటే మీడియం క్వాలిటీ పన్నెండు వేల కాంచి మొదలై మొదలుకొని పదిహేడు వేల రూపాయలు అంటే డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇంకా రో మీరు చూస్తున్న రకం రోమి టూ సిక్స్ పన్నెండు వేలు మొదలుకొని అంటే మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కానించి డీలక్స్ క్వాలిటీలు పదహారు వేల ఐదు వందలు, టాప్ రేటు పదిహేడు వేలు దాకా రోమి టూ సిక్స్ అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తున్న రకం సింజెంటా బ్యాడ్గి. స్టార్టింగ్ ప్రైస్ అంటే పదకొండు వేలు కానించి మొదలుకొని మీడియం క్వాలిటీలు హైయెస్ట్ రేటు అంటే డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగినాయి. ఇంకా three thirty four super ten ఈ రకాలు పన్నెండు వేల కానించి మొదలుకున్నాయి అంటే మీడియం క్వాలిటీలు. డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి పదహారు వేల ఐదు వందలు టు పదిహేడు వేలు, ఎక్కువగా పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల దాకా అయితే అమ్మకం జరిగింది. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే ఇందాక మీరు క్వాలిటీలు చూశారు. స్టార్టింగ్ ప్రైస్ పన్నెండు వేల రూపాయల కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి.
ఇంకా డీడీ అండి, కర్నూలు డీడీ మొద పదకొండు వేలు మొదలుకొని మీడియం క్వాలిటీలు హైయెస్ట్ చూసుకుంటే పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల మాత్రం పదిహేడు వేలు జరిగిందండి కర్నూలు డీడీ. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ పదమూడు వేలు మొదలుకొని పదివేలు పదకొండు వేలు కూడా ఉన్నాయండి మిరపకాయలు. పదమూడు వేలు ఒక రకంగా ఉన్న కాయలు పదమూడు వేలు మొదలుకొని హైయెస్ట్ చూసుకుంటే పద్దెనిమిది వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ తాలు తాలండి, రంగు తాలు. ఈ మెతక రకాలు వచ్చేసి ఐదు వేల కాంచి మొదలైతే రంగు తక్కువ రకాలు మెతక రకాలు హైయెస్ట్ అయితే ఎనిమిది వేలు అండి. ఇప్పుడు మీరు చూస్తున్న కలర్ ఉంటే కనుక ఎనిమిది వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా సీడ్ తాలు, సీడ్ తాలు విషయానికి వస్తే ఐదు వేల నుండి మొదలవుతున్నాయి. హైయెస్ట్ అయితే ఎనిమిది వేలు, ఐదు వేల నుండి ఎనిమిది వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి సీడ్ తాలు, డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు కానీ మిగతా రకాల తాళన్నీ. ఇంకా తేజ తాలు విషయానికి వస్తే ఎనిమిది వేలు మొదలుకొని ఎనిమిది వేలు కాడి నుంచి మొదలుకొని హైయెస్ట్ రేటు పదకొండు వేల ఐదు వందల దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు ఈరోజు మార్కెట్ ధరలు.